స్టైలిష్ స్టార్ అల్లు అర్జున్ 42వ బర్త్డే వేడుకలను karimnagar లో ఘనంగా కొనసాగాయి. జిల్లా అల్లు అర్జున్ ఫ్యాన్స్ అసోసియేషన్ అధ్యక్షులు తమ్మనవేని అంజీ యాదవ్ ఆధ్వర్యంలో కేకును కట్ చేసి వేడుకలను నిర్వహించారు. అనంతరం అల్లు అర్జున్ ఫ్యాన్స్ సభ్యులకు హెల్త్ ఇన్సూరెన్స్, హెల్త్ కార్డులను పంపిణీ చేశారు. ప్రతి సంవత్సరం అల్లు అర్జున్ బర్త్డే సందర్భంగా ఇలాంటి సేవా కార్యక్రమాలు నిర్వహిస్తామని అల్లు అర్జున్ ఫ్యాన్స్ జిల్లా అధ్యక్షుడు తమ్మనవేని అంజీ యాదవ్ తెలిపారు. గతంలో ప్రభుత్వ స్కూళ్లలో మరుగుదొడ్లు కట్టించామని, పేద విద్యార్థులకు బుక్స్, పెన్నులు, ప్యాడ్స్ పంపిణీ చేశామని తెలిపారు. ఈ కార్యక్రమంలో అల్లు అర్జున్ అభిమానులు బండారి రంజిత్, క్రాంతి, శ్రీకాంత్, శ్రీధర్, రాజేష్, తరుణ్, సాగర్, అక్షిత, అపూర్వ, రఘు, శ్రావణ్, సంతోష్ తదితరులు పాల్గొన్నారు.
అల్లు అర్జున్ గారి జన్మదినం సందర్భంగా karimnagar లో ఘనంగా సంబరాలు చేయడం జరిగింది. అల్లు అర్జున్ జన్మదినం పురస్కరించుకొని ఈరోజు మా అల్లు అర్జున్ ఫ్యాన్స్ అభిమానులందరికీ మా karimnagar టీం తరఫున హెల్త్ కార్డులు మరియు ఇన్సూరెన్స్ చేయించడం జరిగింది. ఎందుకంటే ఇంతకుముందు మన అల్లు అర్జున్ ఫ్యాన్స్ రమేష్ అని అతనికి అనారోగ్యంతో చనిపోయాడు. అది దృష్టిలో పెట్టుకొని మేము ఈరోజు అల్లు అర్జున్ బర్త్డే సందర్భంగా మా అభిమానులకు టీంకు ఇన్సూరెన్స్ మరియు హెల్త్ కార్డు చేయించడం జరిగింది. ఇలాగా ముందు ముందు మంచి సేవా కార్యక్రమం చేద్దామని కోరుతున్నాం.
అల్లు అర్జున్ జన్మదిన సందర్భంగా ఈరోజు మా యొక్క ఆరోగ్య సమస్యలను దృష్టిలో ఉంచుకొని తమ్మనేని అంజయ్య గారు అందరికీ హెల్త్ కార్డులు చేయించడం జరిగింది. ఇలాంటి కార్యక్రమాల్లో మాకు అన్నిట్లో తోడుండి మాకు వెనుకనే ఉండి మమ్మల్ని నడిపిస్తున్న అంజన్నకు చాలా thanks. Once again happy birthday to Allu Arjun.